హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి.
ఇంకా
ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్. ఫ్రైడే రోజు అయితే ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఇది నైటే క్లీన్ చేయాల్సింది, కానీ ఇంకా నైట్ తొందరగా పడుకుండిపోయి ఇప్పుడైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. నేనైతే ఇంట్లోనే ఇంకా ఒక లిక్విడ్ అయితే తయారు చేసుకున్నాను. అది షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. దాంతో అయితే ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. స్టవ్ చూసారు కదా, చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోయింది. సో ఆ లిక్విడ్ అది చేసుకోవడం కూడా చాలా సింపులే. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం వెళ్ళి చూడండి. మనం పడేసే నిమ్మకాయ తొక్కలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయ తొక్కలతోనే ప్రిపేర్ అయితే చేశాను. సో ఇంక ఇక్కడైతే ఈ స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. మా బాబు పాప ఇద్దరు కూడా లేచారు. యాక్చువల్లీ ఈరోజు పాపకి స్కూల్ లేదు. మా దగ్గరికి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు అన్నట్టు. సో దానివల్ల పాపకైతే స్కూల్కి హాలిడే ఇచ్చారు. ఇంకా అందుకనేసి నేను కూడా పనులైతే కొంచెం నెమ్మదిగానే చేసుకుంటున్నాను. ఎంతైనా స్కూల్ ఉన్న దానికంటే స్కూల్ లేనప్పుడైతే ప్రశాంతంగా ఉంటది కదా. స్కూల్ ఉన్నప్పుడైతే హడావిడిగా అనిపిస్తది. స్కూల్ లేదని తెలిసేసరికి నేను కూడా ఇంకా ఈరోజు కొంచెం లేట్గానే లేచాను. నార్మల్గా మార్నింగే లేస్తాను. చలికి అయితే అస్సలు లేవాలనిపించట్లేదు. ఇంకా హాలిడే ఉన్న రోజు అయితే నెమ్మదిగా లేస్తున్నాను. ఈ స్టవ్ క్లీనింగ్ అయిపోగానే ఇంకా పాలు తీసుకొచ్చి స్టవ్ మీద అయితే పెట్టేశాను. మీగడైతే తీసుకుంటున్నాను ఇక్కడైతే.
ఈ మధ్య
అయితే చలి బాగా పెడుతుంది కదా, చలి వల్ల ఏంటంటే పిల్లలకి నాకు కోల్డ్ అయింది అన్నట్టు. నిన్న కూడా అందుకే వీడియో అయితే పెట్టలేదు. వాయిస్ ఓవర్ ఇద్దామంటే మొత్తం నోస్ బ్లాక్ అయిపోయి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రావట్లేదు. మళ్ళీ అంటే ఇచ్చినా కానీ ఆ వాయిస్ అంతా క్లారిటీగా ఉండట్లేదు. అందుకనేసి వీడియో కూడా పెట్టలేదు. ఈ వెదర్ వల్ల చాలా మందికి అలానే ఉంది కదా, ప్రతి ఒక్కరూ జలుబు జలుబు అనేసి అంటున్నారు. మా పిల్లలైతే అసలు నైట్ కూడా సరిగా నిద్రపోవట్లేదు. చలికైతే మొత్తం నోస్ బ్లాక్ అయిపోయి ఇంకా ఇబ్బంది పడుతున్నారు. అంటే నాజల్ డ్రాప్స్ అలా వేద్దాం అనుకుంటే అవేమో అస్సలు వేయనివ్వడం లేదు. ఇంకా వాళ్ళు నిద్రపోవట్లేదు, నన్ను నిద్రపోనివ్వట్లేదు. మొత్తానికైతే అట్లా గడుస్తుంది. సో ఇంక ఇక్కడైతే నేను పల్లి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం అనేసి పచ్చిమిర్చి ఇంకా పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. ఈ రోజు అయితే బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ చేస్తున్నాను. ఇంకా ఇడ్లీలోకి అయితే కాంబినేషన్గా సాంబార్ కూడా ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఎట్లయినా హాలిడేనే కదా, సో పిల్లలు కూడా నెమ్మదిగానే తింటారు. ఇంకా ఇడ్లీ సాంబార్ రెండు ప్రిపేర్ చేసేద్దాం అనేసి ఫస్ట్ అయితే చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. చట్నీ కూడా కంపల్సరీ ఉండాలి. మా పాపకి ఏంటంటే సాంబార్ ఎక్కువ నచ్చదు, మా బాబుకేమో సాంబార్ అంటే చాలా ఇష్టం. సో ఇంకా ఇద్దరికి నచ్చినట్టయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే సాంబార్లోకి అనేసి ఫస్ట్ కందిపప్పు నానబెట్టుకుంటున్నాను. బెండకాయ సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తాను. సో రైస్లోకి ఇంకా టిఫిన్లోకి రెండిట్లోకి పనికొస్తుంది.
ఇలాంటి
సాంబార్ కానీ లేదంటే రసం కానీ ఇంకేదైనా లిక్విడ్గా ఉండేటివే ఎక్కువ తినాలనిపిస్తుంది కదా జలుబైనప్పుడు అయితే. పిల్లలు కూడా ఇంకా ఫుడ్ సరిగా తినట్లేరు, ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా, మంచిగా సాంబార్ చేసి తినిపిద్దామన్నట్టుగా అయితే చేస్తున్నాను. మా పాప ఏంటంటే స్కూల్లో ఎవరో పులిహోర తీసుకొచ్చుకోవడం చూసిందంట.
సో, అప్పటినుండి పులిహోర, పులిహోర అనేసి అడుగుతూ ఉంది. ఈరోజు నేను ప్రిపేర్ చేద్దామనేసి అనుకున్నాను పులిహోర. కానీ ఇంకా స్కూల్‌కి హాలిడే ఇచ్చారు కదా! ఇంటి దగ్గరే కదా పులిహోర ఎందుకులే అనేసి అయితే జస్ట్ పులిహోర పులుసు అయితే ప్రిపేర్ చేసి పెడుతున్నాను. ఇంకా తను ఎప్పుడు కావాలంటే అప్పుడైతే రైస్‌కి కలిపి పోపు పెట్టి ఇవ్వచ్చు. సో, అందుకనేసి నేను ఇక్కడ సాంబార్ కోసం, పులిహోర కోసం రెండిటి కోసం అయితే చింతపండు నానబెట్టాను. ఇంకా కందిపప్పు కూడా కొద్దిసేపు నానబెట్టాను. ఇంకా అది ఎక్కువ టైం లేకుంటుండే. సో, ఇంకా కొంచెం నానినా సరిపోతది అనేసి కుక్కర్‌లోకి వేసుకొని కొంచెం ఆహ్, ఆయిల్ ఇంకా కొంచెం పసుపు అయితే వేసాను. సో, వేసి కుక్కర్ మూత అయితే పెట్టేసి స్టవ్ మీద పెట్టేసాను. ఇంక ఇక్కడైతే పల్లీలు చల్లారిపోయాయి. వీటినైతే మిక్సీకి పట్టుకుందాం అనేసి దాంట్లో ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా! అవైతే వేసుకొని మిక్సీకి అయితే పట్టుకుంటున్నాను. చట్నీ అయితే కొంచెమే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే చెప్పాను కదా! ఆల్రెడీ సాంబార్ కూడా చేస్తున్నాను అనేసి. సో, చట్నీ కొంచెం అట్లా ప్రిపేర్ అయితే చేస్తాను. నాకైతే ఇడ్లీలోకి చట్నీ విత్ సాంబార్ రెండు పెట్టుకొని తింటే నచ్చుతది. సో, కొంచెం చట్నీ, కొంచెం సాంబార్ అలా పెట్టుకొని తింటూ ఉంటాను. ఇంక ఇక్కడైతే చట్నీ చేసి పక్కన పెట్టేసాను కదా! దాని తర్వాత అయితే బెండకాయలు కడుక్కొని కట్ చేసుకుంటున్నాను. బెండకాయ సాంబార్ అంటే మా మమ్మీ అయితే బెండకాయ సాంబార్ ఎట్లుంటది జిగురు జిగురు అనేసి అన్నది. ఇంకా బెండకాయ సాంబార్ చేసి అంటే టేస్ట్ చూసాక మా మమ్మీకి అయితే చాలా నచ్చింది. సో, మా మమ్మీ రియాక్షన్ అయితే నేను షార్ట్ వీడియోలో అప్‌లోడ్ చేశాను. ఎవరైనా చూడకుంటే వెళ్ళి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది బెండకాయ సాంబార్ అయితే. మీలో ఎంతమందికి బెండకాయ సాంబార్ తెలుసా అనేది కామెంట్ చేయండి. నాకు తెలిసి చాలామంది ట్రై చేసి ఉంటారు. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే రెండు, మూడు వీడియోస్‌లో చూపించాను రెసిపీ అయితే. సో, బావుంటది. చాలా బావుంటది. సాంబార్‌కి బదులు ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇంకా ఇడ్లీలోకి గానీ, రైస్‌లోకి గానీ దేంట్లోకైనా బావుంటది. సో, ఇంకా సాంబార్‌కి కావాల్సినవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. దీంట్లో అయితే బెండకాయలు తప్ప వె అంటే మిగతా వెజిటబుల్స్ ఏమి వేసుకోము ఎక్కువగా. ఓన్లీ టమాటాలు అయితే వేసుకోవాలి. అది కూడా ఒకటి, రెండు వేసుకుంటే సరిపోతది. సో, ఇంక ఇవన్నీ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపైతే పప్పు కూడా ఉడికిపోయింది. నేనైతే ఇందాకనే స్టవ్ క్లీన్ చేశాను కదా! ఇంక ఇప్పుడు చూడండి ఎలా పొంగిందో పప్పు అయితే. స్టవ్ క్లీన్ చేసామనుకో ఖచ్చితంగా స్టవ్ మీద ఏదో ఒకటి ఖచ్చితంగా పడతది. సో, నాకైతే ఎట్లనో అనిపించింది. ఇప్పుడే క్లీన్ చేశాను. మళ్ళీ మొత్తం పప్పు పడింది అనేసి. అది మొత్తం మళ్ళీ ఒక క్లాత్‌తో అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడైతే పప్పు చూసారు కదా ఎలా ఉడికిపోయిందో. సో, దీన్నైతే గంటెతోటి మొత్తం స్మాష్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా సాంబార్ చేయడం స్టార్ట్ చేశాను. ఈ ప్ర- అంటే రెసిపీ అయితే ఇంతకు ముందు వీడియోలో కూడా నేను క్లియర్‌గా చూపించాను సాంబార్ రెసిపీ. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం వెళ్ళి చూసి ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటది. ఇన్ని సార్లు చెప్తుంది ఏంటి అనుకోకండి. అంత బావుంటది కాబట్టి ఇన్ని సార్లు చెప్తున్నాను. బెండకాయలు జిగురు జిగురు ఉంటాయనేసి డౌట్ రావచ్చు మీకు. మా మమ్మీకి కూడా అదే డౌట్ వచ్చింది. సో, అవి జిగురు జిగురుగా ఉండకుండా ఉండడానికి ఇక్కడ ముందైతే మనం ఆయిల్‌లో బెండకాయలను మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల అవి జిగురుగా అయితే ఉండవు. మంచిగా అయిపోతాయి. సో, ఇంక తర్వాత మనం సాంబార్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోవాలి.
ఇంకా ఈరోజు ఫ్రైడే కదా! సో నేనైతే పూజ కూడా చేసుకోవాలి. ఫస్ట్ అయితే వంట చేసి పక్కన పెట్టేసి దాని తర్వాత ఇల్లు అదంతా తూడ్చేసి ఫ్రెష్ అయిపోయి దీపారాధన చేసుకుంటాను. ఇంకా ఇవన్నీ చేసేసరికి అయితే టైం అయితే ఈరోజు టెన్ ఓ క్లాక్ అట్లా అయింది. కానీ పిల్లలైతే ఇష్టంగా తిన్నారు. ఇంకా వాళ్ళైతే అంటే నేను ఇవన్నీ ప్రిపేర్ చేసేటప్పుడు ఇంకా ఆడుకుంటున్నారు. మా పాప ఏంటంటే స్కూల్ లేదంటే ఎగిరి గంతేస్తుంది. ఇంకా ఆ రోజు ఉన్నంత హ్యాపీగా ఎప్పుడూ ఉండదు. నార్మల్గా స్కూలు రోజు ఉండి మధ్యలో ఎప్పుడన్నా ఇట్లా హాలిడే వస్తే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు కదా! కానీ మళ్ళీ రేపు స్కూల్కి వెళ్ళాలంటే సతాయిస్తుంది. సో ఈరోజు ఎంత హ్యాపీగా ఉంటుందో మళ్ళీ రేపు స్కూల్కి వెళ్ళాలంటే మాత్రం కొంచెం బాధగా ఉంటుంది. స్కూల్కి వెళ్ళేసరికి ఏడుస్తుంది కూడా. ఇంకా ఒక్కరోజు గ్యాప్ వచ్చినా అంతే, ఇంకా నెక్స్ట్ డే అయితే ఏడ్చుకుంటూనే వెళ్తుంది. ఇంటి దగ్గర ఏమి ఏడవదు కానీ అక్కడికి వెళ్ళాక ఇంకా అంటే క్లాస్లోకి వెళ్ళేటప్పుడు అయితే ఫేస్ డల్గా పెట్టి ఇంకా ఏడుపు మొహం అలా పెడుతూ ఉంటుంది. సో ఇంక ఇక్కడ చూసారు కదా, నేనైతే ఈ సాంబార్ రెసిపీ చేస్తున్నాను కానీ మీకు ప్రాసెస్ ఏమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఎందుకంటే చాలా వీడియోస్లో చూపించాను, మళ్ళీ ఇంకా చెప్పింది ఏం చెప్పాలి అనేసి అయితే దీంట్లో ఎక్కువగా చెప్పట్లేదు. కానీ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అంటే కొంచెం అటు ఇటుగా చేస్తాను కానీ సేమ్ ప్రొసీజరే ఫాలో అవుతాను. సో బయట ఏంటంటే సాంబార్లోకి ములక్కాయలు కొందామన్నా సోరకాయ కొందామన్నా కానీ కాస్ట్ విపరీతంగా ఉంది. దాని బదులు ఈ బెండకాయ సాంబార్ చేసుకోవడం బెటర్ అనిపించింది నాకైతే. ఇంకా సాంబార్ ఒకవైపు అవుతూ ఉంటే ఇంకొక సైడ్ అయితే ఇంకా హాట్ వాటర్ పెట్టుకున్నాను తాగడానికైతే. సో ఇంకా అవి తాగుదామనేసి లెమన్ అయితే స్క్వీజ్ చేసుకుంటున్నాను. అసలు జలుబు ఫుల్గా అయింది కదా, జలుబు అయినప్పుడు ఏంటంటే మనం లెమన్ వాటర్ తాగితే తగ్గిపోతుందంట. చాలామంది ఏంటంటే లెమన్ వాటర్ తాగితేనే ఇంకా అంటే జలుబు అవుతుంది అనేసి అనుకుంటారు. కానీ ఇంకా లెమన్ వాటర్ తాగితేనే జలుబు అయితే తగ్గిపోతుందట. సో అందుకనేసి నేనైతే ఇంకా ఎక్కువగానే తాగుతున్నాను. నేను ఇక్కడ ఈ వంట పని చేసుకుంటూ ఉంటే మా మమ్మీ అయితే పిల్లల్ని ఫ్రెష్ చేపిస్తుంది. సో వాళ్ళకి స్నానాలు అలా చేపిచ్చేస్తుంది. ఇంకా స్నానాలు చేశాకే బ్రేక్ఫాస్ట్ పెడదాం అన్నట్టుగా అయితే వాళ్ళని ఫ్రెష్ చేపిచ్చేసాము. సో వాళ్ళైతే ఇంకా ఫ్రెష్ అయిపోయి ఆడుకుంటున్నారు. బయట అంటే మిగతా పిల్లలందరికీ స్కూల్ ఉంది, ఓన్లీ మా పాప వాళ్ళకి హాలిడే ఇచ్చారు. మా బాబేమో పొద్దున్నుండి ఇంకా మీటింగ్కి వెళ్దాం మీటింగ్కి వెళ్దాం అనేసి ఒకటే గోల. అంటే మేము నిన్న మాట్లాడుకుంటుంటే విన్నాడు. సో మీటింగ్ అది ఇది అనేసి ఇంకా అది విని మీటింగ్కి వెళ్దాం మీటింగ్కి వెళ్దాం అనేసి గోల గోల చేస్తున్నాడు. ఇంకా మీటింగ్కి వెళ్తే బాగానే ఉంటుంది కానీ అక్కడ ఉండే జనాలకు ఈ పిల్లలతో తట్టుకోలేం కదా. సో అందుకనేసి ఇంకా మేము వెళ్ళొద్దనేసి అనుకున్నాము. మా మమ్మీ వెళ్తా అనుకున్నది కానీ తీరా టైంకి అయితే మా మమ్మీ కూడా ఇంకా క్యాన్సిల్ అయిపోయింది. నేనైతే ఇక్కడ పులిహోర పులుసు చేసుకుందాం అనేసి చింతపండు నానబెట్టుకున్నాను కదా. సో ఆ చింతపండులో నుంచి పల్పు అయితే మొత్తం తీసుకుంటున్నాను. ఇట్లా స్ట్రైనర్తో అయితే తీసుకుంటున్నాను. కొంచెం హాట్ వాటర్ వేసుకుంటే అయితే ఈజీగా వచ్చేస్తుంది పల్ప్ అయితే. నేను హాట్ వాటర్ అయితే వేసుకోలేదు, కూల్ వాటరే వేసుకున్నాను. కొంచెం ఎక్కువసేపు నానబెట్టాను. సో మనం వెంటనే చేసుకోవాలనుకున్నప్పుడు అయితే కొంచెం హాట్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది, పల్ప్ అయితే మంచిగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇంకా నేను ఏ నీళ్ళైతే అంటే నానబెట్టుకున్నానో ఆ నీళ్ళతోనే మళ్ళీ కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పల్ప్ మొత్తం అయితే తీసుకుంటున్నాను. ఈ మొత్తం పల్ప్లోకి అయితే మనం కొంచెం బెల్లం ముక్క, కొన్ని మిరియాలు, కరివేపాకు, అలాగే పసుపు, నూనె, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, సో అవన్నీ వేసుకోవాలి. వేసుకొని అయితే ఇంకా దీన్ని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా ఈ పులిహోర పులుసు ఉంటుంది కదా, ఇది పూర్తిగా చిక్కగా అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంకా దీంట్లో నేను జీలకర్ర మెంతుల పొడి కూడా కొంచెం అయితే వేసాను. సో ఇంకా ఇవన్నీ అయితే వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకో సైడ్ అయితే ఇవన్నీ చేసుకునే లోపు ఇంకొక సైడ్ అయితే ఈ సాంబార్ కూడా మంచిగా మరిగిపోయింది. ఎంత మంచి వాసన వస్తుందో సాంబార్ అయితే. లాస్ట్లో అయితే దీంట్లోకి కొత్తిమీర కట్ చేసి వేసుకుంటున్నాను. దీన్ని అయితే ఇప్పుడు మళ్ళీ మనం పోపు పెట్టుకోవాలి. సో ఆ పోపుతోనే ఇంకా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది సాంబార్ అయితే. సో పోపులోకి అయితే నేను కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఇంగువ, ఎండుమిరపకాయలు అవైతే వేస్తున్నాను. ఈ సాంబార్లోకి అయితే కారపొడి ఎక్కువగా వేసుకోము. సో నాకేంటంటే సాంబార్లోకి కారపొడి వేసుకుంటే సాంబార్ కొంచెం రెడ్గా కనిపిస్తుంది కదా, అలా ఉంటే నాకు ఎందుకో నచ్చదు. సాంబార్ ఎల్లో కలర్లో ఉంటేనే నాకైతే నచ్చుతుంది. సో అందుకనేసి నేనైతే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటాను, ఎండుమిరపకాయలు ఇవి వేసుకొని కారం అయితే తక్కువ వేసుకుంటాను. ఇంకా ఈ పోపు కూడా అయిపోయింది. సాంబార్లోకి అయితే పోపు వేసుకున్నాను. మంచిగా స్మెల్ అయితే వచ్చింది ఒక్కసారి పోపు యాడ్ చేయగానే. సో చూసారు కదా, యాక్చువల్లీ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. మళ్ళీ ఇదే పోపు పులిహోరలో కూడా వేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా పులిహోర ఈ రోజు కాదు కదా రేపు చేసేది అనేసి మళ్ళీ మొత్తం పోపు దాంట్లోనే కలిపేసాను. ఇంక ఇక్కడ చూసారు కదా, అదైతే ఇంకా స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టాను. మధ్య మధ్యలో కలుపుతున్నాను. అది చూసుకుంటూనే ఇంకొక సైడ్ అయితే ఇల్లు తుడుచుకుంటున్నాను. ఇల్లు తుడుచుకోవడం కోసం కూడా నేనైతే లెమన్స్తో ఒక లిక్విడ్ చేసుకున్నాను. సో అది కూడా మంచిగా వర్క్ అవుతుంది. సో స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇల్లు తుడవక త్రీ డేస్ అవుతుంది. ఇంట్లో అయితే ఫుల్గా డస్ట్ వచ్చింది. అంటే నేను తీసుకున్న వాటర్ ఉంటాయి కదా, అవైతే నల్లగా అయ్యాయి. ఇంకా పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు. ఇల్లు తుడిచేటప్పుడు మళ్ళీ అటు ఇటు తిరుగుతారు అనేసి వాళ్ళనైతే బయటకు పంపించేసి ఇంకా నేనైతే ఈ పని చేసుకుంటున్నాను. ఇల్లు తుడిచాకైతే ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి దీపారాధన చేసుకుంటున్నాను. ఈ లోపు అయితే మా మమ్మీ ఇడ్లీ పెడుతుంది. యాక్చువల్లీ ఆ రోజు ఇడ్లీ పెట్టింది. ఆ క్లిప్పింగ్ ఆ రోజు ఇంకా మమ్మీ తీయలేదనేసి నేను నెక్స్ట్ డే వీడియో తీసాను, అది ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇంకా ఇడ్లీ వేస్తున్నాను. ఇది చెప్పాను కదా, ఇది నెక్స్ట్ డేది. సో ఆ రోజైతే మమ్మీనే వేసింది బ్రేక్ఫాస్ట్. నేను ఇంకా దీపారాధన చేసుకునే టైంలో అయితే ఇడ్లీ సాంబార్ అనేసి ఇంకా మా పిల్లలు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా. అయితే ఈ ఇడ్లీ పిండి కూడా అంతకు ముందు రోజు మా మమ్మీనే మిక్సీ పట్టింది. సో ఏంటంటే మా మమ్మీ రవ్వ కొంచెం ఎక్కువగా కలుపుతుంది, నేనేమో రవ్వ కొంచెం తక్కువగా కలుపుతాను. మా మమ్మీ ఏంటంటే రవ్వ ఎక్కువ కలిపితేనే టేస్ట్ బాగుంటుంది అనేసి చెప్తూ ఉంటుంది. నాకేమో అలా నచ్చదు. సో అక్కడ ఇద్దరి మధ్యలో చిన్న ఆర్గ్యుమెంట్ కూడా అయింది. నువ్వేమో ఎక్కువ కలుపుతా ఉంటే నాకేమన్నా అంటే పిచ్చా, నాకు తెలియదా ఎంత కలపాలో అనేసి అని ఇంకా మా మమ్మీ అంటూ ఉండే.
సో, అట్లా చిన్న చిన్నవైతే అవుతూ ఉంటాయి. ఇంక ఇక్కడైతే ఇది పులిహోర. ఇది కూడా నెక్స్ట్ డేనే. పులిహోర పులుసు అయితే ముందు రోజు చేసి పెట్టుకున్నాను కదా! అది ఎలా కలపాలో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో, నెక్స్ట్ డే పాపకి లంచ్ బాక్స్‌లోకి అనేసి ఇది ప్రిపేర్ చేస్తున్నాను గానీ, మీకు కూడా ఒక ఐడియా ఉంటది అనేసి ఈ క్లిప్పింగ్ కూడా ఇక్కడైతే యాడ్ చేశాను. ఫస్ట్ అయితే వేడి వేడి అన్నంలోకి కొంచెం నూనె, పసుపు అలాగే కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు ఏంటంటే వేడి వేడి అన్నంలో వేసామనుకో ఆ వేడికి కొంచెం మగ్గిపోయి ఆ ఫ్లేవర్ అనేది అన్నానికి పట్టుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటది. ఇంకా ముందు రోజు చేసి పెట్టుకున్న పులిహోర పులుసు ఉంది కదా! అదైతే అన్నానికి పట్టించేసి దాని తర్వాత అయితే పోపు పెట్టేసాను. ఈ పోపు నేను పెట్టలేదు, మా మమ్మీ పెట్టింది. సో, వీడియో క్లిప్పింగ్ అందుకే మిస్ అయిపోయింది. పోపు అయితే సింపుల్‌గానే మనం అన్నిటికి ఎట్లా పెట్టుకుంటామో అలా అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇందాక చెప్పాను కదా! సో, మమ్మీ పని చేస్తుంటే నేనైతే ఫ్రెష్ అయిపోయాను అనేసి, ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి దేవుడికైతే దీపారాధన చేసుకొని బ్రేక్‌ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఫేస్ చూసారు కదా! చలికైతే మొత్తం ఎట్లా అయిపోయిందో. నాదైతే ఇంతకు ముందే డ్రై స్కిన్ను. ఇంకా దానికి తగ్గట్టు ఈ చలికాలం అయితే చాలా డ్రైగా ఉండిపోతది. ఇంకా లోషన్ అదైతే పెట్టేసుకోవాలి. ఇదైతే ఈవినింగు. ఈవినింగ్ అయితే ఇంకా చికెన్ తీసుకొచ్చాను. పిల్లలేంటంటే అసలు చికెన్, చికెన్ అనేసి ఒకటే గోల చేస్తున్నారు. ఈ వీక్‌లో అయితే అసలు నాన్ వెజ్ తీసుకురావద్దు అనేసి అనుకున్నాను. కానీ మా పిల్లలు అడుగుతూ ఉంటే ఇంకా తీసుకురాకుండా ఉండలేకపోయాను. ఒకప్పట్లా కాదు కదా! ఇప్పుడైతే. ఒకప్పుడు ఏంటంటే ఇంటికి చుట్టాలొస్తేనే నాన్ వెజ్ తీసుకొచ్చేది. ఇప్పుడు అట్లా కాదు. మనకెప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తీసుకొచ్చుకొని వండుకోవడమే. రోజులు మారిపోయాయి. ఒక్కొక్కరైతే వారానికి మూడు రోజులు కూడా తెచ్చుకొని తింటారు. అంటే అంతే ఇంకా ఎవరికి ఇష్టం ఉన్నప్పుడు వాళ్ళు తెచ్చుకొని తినడమే. ఒకప్పుడు ఇంటికి చుట్టాలొస్తేనే నాన్ వెజ్. ఇంక ఇప్పుడైతే నాన్ వెజ్ తినాలంటే ఇంటికి చుట్టాలు రానవసరం లేదు. మనకు తినాలనిపిస్తే చాలు. ఇంకా నేనైతే పొద్దున సాంబార్ చేశాను కదా! దాంట్లోకి కాంబినేషన్ అయితే ఈరోజు చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. సారీ, ఇందాక నేను అన్నాను కదా! ఒక్కొక్కరు వారానికి మూడు రోజులు తింటారనేసి. అలా అనడం కూడా తప్పే. ఎవరిష్టం వాళ్ళది కదా! అప్పుడప్పుడు మేము కూడా తింటాం. ఏదో బై మిస్టేక్‌లో వచ్చిందిలెండి. ఇంక ఇక్కడైతే నేను కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేసాను. ఇక్కడైతే నేను చికెన్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. సాంబార్‌లోకి చికెన్ ఫ్రై కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బావుంటది. ఫ్రై అంటే ఇంకా డ్రై రోస్ట్ అన్నమాట. సో, మొత్తం డ్రైగా ఉంటది చికెన్ అయితే. అదైతే చేస్తున్నాను. ఈ రోజైతే చికెన్ తీసుకురావడానికి బయటికెళ్ళినప్పుడైతే బయటైతే ఫుల్లు ట్రాఫిక్ ఉండే. నాకైతే కొంచెం భయమేసింది. చెప్పాను కదా ఇందాక మా దగ్గర మీటింగ్ ఉందనేసి. ఆ మీటింగ్ వల్ల అయితే ఇంకా చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉండే. నేను అంత ట్రాఫిక్‌లో ఎప్పుడు బయటికెళ్ళలేదు. పోయి పోయి ఈరోజే బయటికెళ్ళాను. ఇంకా కొంచెం భయపడుకుంటూ అయితే వెళ్ళి తీసుకొచ్చేసాను. పిల్లల్ని తీసుకెళ్ళలేదు. మమ్మీకి అప్పజెప్పి నేను ఒక్కదాన్నే నెమ్మదిగా వెళ్ళైతే వచ్చాను. వామ్మో! అనిపించింది నాకైతే. ఉత్తప్పుడు పోతాను గానీ ఇంత ట్రాఫిక్‌లో డ్రైవ్ చేయాలంటే కొంచెం కేర్‌ఫుల్‌గా డ్రైవ్ చేయాలి కదా! ఇప్పుడిప్పుడే నేను డ్రైవ్ చేస్తున్నాను కదా! సో, కానీ ఇలాంటప్పుడు బయటికెళ్తేనే మనకైతే తెలుస్తది. అంటే ఎట్లా చేయాలి? ఏంటి? అనేసైతే కొంచెం ధైర్యం గూడా వస్తది. సో, ఇక్కడ ప్రాసెస్ అయితే నేను పెద్దగా ఏం ఎక్స్‌ప్లెయిన్ చేయట్లేదు చికెన్ ఫ్రైదయితే.
చికెన్‌లో అయితే అసలు అంటే ఎన్ని రకాలు చేయాలో అన్ని రకాలు చేస్తాను చికెన్ రెసిపీస్ అయితే. కొంతమంది చికెన్ కర్రీ అలా చేస్తే నీసు వాసన వస్తది అనేసి అంటారు కదా! నేనైతే చికెన్ ఎలా ప్రిపేర్ చేసినా గానీ స్మెల్ అయితే సూపర్‌గానే వస్తది. ఎందుకో మరి బాగా కుదురుతది చికెన్ అయితే. అంటే కొంతమంది చేతుల తీరని కూడా అంటారు కదా! వంట మనం ఎలా చేసినా గానీ టేస్టీగా ఉంటది. కొంతమంది ఎంత మంచిగా చేసినా టేస్టీగా అయితే ఉండదు కదా! నేనైతే ఏ రెసిపీ చేసినా గానీ చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. నా చేయి తీరు అనుకుంటాను మేబీ. సో, నా గురించి నేను గొప్ప చెప్పుకోవడం కాదు కానీ చాలా బా వస్తాయి. ఏదో ఒక్కటి ఫ్లాప్ అవుతది తప్ప మిగిలినవన్నీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. సో, ఒక సైడ్ చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటూనే ఇంకొక సైడ్ అయితే నేను రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలకైతే అన్నం, కూర వేడి వేడిగా అంటే వండి తినిపిద్దామనేసి. చలికాలం ఏంటంటే వేడి వేడిగా తింటేనే ఒక ముద్ద ఎక్కువ తింటాము. లేదంటే చల్లారిందనుకో అస్సలు తినాలనిపించదు. మనకే తినాలనిపించదంటే ఇంకా పిల్లలకి ఆయింత తినబుద్ధి కాదు కదా! సో, అందుకనేసి వేడి వేడిగానే చేసి పెడదాం అన్నట్టుగా అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా! ఈ చికెన్‌లో అయితే కొంచెం కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేస్తూ అయితే ఉడికిస్తున్నాను. మరీ అడుగంటుతుంది అనేసైతే. ఇంకా చూసారు కదా ఎలా రోస్ట్ అయిపోయిందో. కారం అయితే నేను కొంచెం తక్కువగానే వేసాను. పిల్లలు అసలే ఇంకా కొంచెం కారం వేసినా గానీ కారం కారం అంటున్నారు. అందుకే ఇంకా తక్కువైతే వేసాను. సో, మొత్తానికైతే ఇట్లా డ్రై రోస్ట్ అయితే చేశాను. ఎంత టేస్టీగా వచ్చిందో ఈ చికెన్ కర్రీ అయితే. మా పాపకైతే చాలా అంటే చాలా నచ్చింది. లాస్ట్‌లో అయితే కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. దీంట్లో నేను ఈరోజు ఏంటంటే బిర్యానీ స్పైసెస్ అవి ఏం వేయలేదు. నైట్ టైం ఇంకా ఆ మసాలాలు అవన్నీ వేసి చేయడం ఎందుకు, పిల్లలకి మళ్ళీ డైజెషన్‌కి ఇబ్బంది అవుతది అనేసి అయితే ఆ లవంగాలు, యాలకులు అట్లాంటివి ఏం వేయలేదు. ఓన్లీ జీలకర్ర అదే వేసాను అంతే. లాస్ట్‌లో అయితే ఇంకా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా కర్రీ అవ్వగానే స్టవ్ మీద అయితే రైస్ పెట్టేసి పాపనైతే ఫ్రెష్ చేపిచ్చేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. బాబు ఏమో ఇంకా నేను స్నానం చెయ్యను, చెయ్యను అనేసి గోల గోల చేస్తున్నాడు. తనకి చలి పెడుతుందంట. ఇంకా అస్సలే చెయ్యను అనేసి అంటే సరే అనేసి వదిలేసాను. నేను ఫ్రెష్ అయ్యి వచ్చే లోపైతే రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా పిల్లలకైతే వేడి వేడి అన్నంలో సాంబారు ఇంకా చికెన్ ఫ్రై చేసి అయితే తినిపిస్తున్నాను. ఇద్దరు పిల్లలు కూడా కడుపు నిండా తిన్నారు. ఇంకా వాళ్ళు అంతగనం అడిగారు కదా చికెన్ చికెన్ అనేసి తినకుండా అయితే ఉండరు కదా! మంచిగా తిన్నారు. ఎప్పుడైనా వాళ్ళు అడిగింది చేసి పెడితే ఇంకా ఇష్టంగా తింటారు. వాళ్ళు ఇష్టంగా తింటే మనకు మనసు నిండుగా అనిపిస్తది కదా! సో, పిల్లలిద్దరూ కడుపు నిండా తిన్నారనుకో ఆ రోజు నాకు ప్రశాంతంగా నిద్ర పడతది. వాళ్ళు కూడా ప్రశాంతంగా పడుకుంటారు. ఎప్పుడైనా సరిగ్గా తినకపోయారనుకో ఇంకా ఆకలేసి నైట్ అంతా బొర్రుతూ ఉంటారు. వాళ్ళు నిద్రపోరు, నన్ను నిద్రపోనివ్వరు. ఏ తల్లికైనా గానీ పిల్లలు కడుపు నిండా తింటే అంటే మనకు చాలా అంటే చాలా తృప్తిగా అనిపిస్తది కదా! అమ్మ పిల్లలు మంచిగా తిన్నారు అనే ఫీలింగ్ అయితే వస్తది కదా! సో, పిల్లలైతే ఇంకా తిన్నారు. టీవీ చూసుకుంటూ తిన్నారు. మామూలుగా అయితే ఇంకెక్కువ టీవీ పెట్టను గానీ ఈరోజైతే నేను వంట చేసేటప్పుడు ఇంకా వాళ్ళకు టీవీ పెట్టిచ్చాను. సో, ఆ టీవీ అలానే నడుస్తుంది. ఇంకా టీవీ చూసుకుంటూ ఇద్దరైతే తినేశారు. ఫస్ట్ ఏంటంటే పిల్లలకి తినిపించేటప్పుడు నేనైతే ఒక బుక్క తింటాను. నేను ఒక బుక్క తిన్న తర్వాతే వాళ్ళిద్దరికైతే తినిపించేస్తాను. ఇంకిక్కడ మా బాబు చూడండి అంటే టీవీలో చూసుకుంటూ డాన్స్ చేసుకుంటూ అయితే తింటున్నాడు. అది రికార్డ్ అయిందో లేదో.
కాసేపు అయితే ఇంకా ఫుల్లుగా డ్యాన్స్ చేశాడు. ఇద్దరికీ కూడా ఏంటంటే అన్నం తినేటప్పుడు వాటర్ ఫుల్లుగా తాగే అలవాటు ఉంది. నేనైతే వాటర్ తీసుకొచ్చి పక్కన వాళ్ళకి కనిపెడకుండా పెడతాను. సో ఒక నాలుగైదు బుక్కలు పెట్టిన తర్వాతే వాటర్ ఇస్తాను. లేదనుకో ఒక బుక్క తిని ఇంకా వాటర్ అడుగుతారు. కడుపు నిండా నీళ్ళే తాగుతారు, ఫుడ్ సరిగా తినరు. అందుకే వాటర్ అయితే కొంచెం దూరంగా పెడతాను. పిల్లలిద్దరూ తిన్న తర్వాత అయితే ఇంకా నేను కూడా కొంచెం తినేసాను. ఇంకా తిని అయితే కూర్చున్నాము. సో మా పాప ఏంటంటే ఇక్కడ హాయ్ చెప్తా అనేసి అన్నది. కానీ మా బాబేమో అస్సలు ఊరుకోవట్లేదు. టీవీ పెట్టు, టీవీ పెట్టు అనేసి గోల గోల చేస్తున్నాడు. మా పాప నేను సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి అడుగుతా మమ్మీ అనేసి అన్నది. అంటే వీడియో అయితే ఆన్ చేశాను, కానీ ఇంకా మా బాబు గోల చేసేసరికి నేనైతే వాయిస్ మ్యూట్ చేసి మళ్ళీ ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పిల్లలిద్దరూ అయితే కాసేపు ఆడుకుంటారు. ఆడుకొని ఇంకా తర్వాత అయితే పడుకుండిపోతారు. వాళ్ళు పడుకున్న తర్వాత ఇంకేమన్నా చిన్న చిన్న పనులు ఉంటే ఆ పనులు కంప్లీట్ చేసుకొని నేను కూడా పడుకుంటాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. ఇంకా మా బాబు అయితే కాసేపటి తర్వాత వచ్చాడు. వచ్చి ఇంకా వీడియోకి వెళ్ళి చూడమంటే మాత్రం అస్సలు చూడట్లేదు. పిల్లల మూడు, వాళ్ళ మూడు మంచిగా ఉంటే మంచిగా మాట్లాడతారు. మనం కావాలని వీడియో ఆన్ చేసి ఇంకా మాట్లాడు మాట్లాడు అనేసి అంటే అస్సలు మాట్లాడరు కదా, ఎవరి పిల్లలైనా అంతే. సో మా బాబు కూడా అంతే. ఇక్కడైతే ఇంకెలా నవ్వుతున్నాడు చూడండి. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much.